భగవాన్ రమణ మహర్షి తాత తన జీవితకాలంలో చర్చించిన రకరకాల విషయాలన్నీ సంగ్రహించి వచ్చిన పుస్తకం నీ సహజ స్థితిలో ఉండు. దీని ఆంగ్ల మూలం రాసింది డేవిడ్ గాడ్మన్. దాన్ని తెలుగులో పింగళి సూర్యసుందరం గారు అనువదించారు ఎంతో చక్కగా. ఈ పుస్తకం నిజంగా ఒక అద్భుతం. జీవితాన్ని యథాతథంగా అర్థం చేసుకోవాలి, ఎలాంటి ఊహలు లేకుండా. తద్వారా నీ యొక్క స్వస్వరూపాన్ని దర్శించాలంటే ఈ పుస్తకంలోని ప్రతి అక్షరం ఒక దిక్సూచిగా ఉపయోగపడవచ్చు. అది ఉపయోగించుకునే వాడిని బట్టి ఉంటుంది, అందులో ఏ సందేహం లేదు. అయితే ఆధ్యాత్మిక వాంగ్మయంలో పదాలకి విశిష్టత ఉంది. ఆ టెర్మినాలజీస్కి ఒక ప్రాపర్ ఎటిమాలజీ ఉంటుంది. సో ఆ పదాన్ని ఏ కాంటెక్స్ట్లో వాడాడో తెలియకుండా ఒకవేళ మనం వింటే అది మనల్ని పక్కదోవ పట్టించే అవకాశం ఉంటుంది. సో భగవాన్ తను జీవితకాలం వాడిన కొన్ని పదాలు ఉన్నాయి. ఆ పదాలను ఏ కాంటెక్స్ట్లో వాడాడు అన్నది స్వయంగా భగవాన్ ఏం చెప్పాడనేది ఈ పుస్తకంలో తెరవగానే మనకి ఒక చిన్న చాప్టర్ ఉంది. అవి నేను సరదాగా చదువుతాను, ఊరికే జ్ఞప్తికి ఉంచుకోండి, ఉపయోగపడవచ్చు ఎప్పుడైనా. సో శ్రీ రమణుల ఉపదేశాల సారం తర్వాత వారు ప్రబోధించేది ఒక్కటే, అన్నిట్లోనూ అంతర్లీనమైన సత్యం ఎప్పుడూ ఒకటే, అది అందరికీ ప్రత్యక్షంగా అనుభవసిద్ధమే, సంస్థితమైన వాటన్నిటికీ అదే మూలం, అదే సారం. ఇక్కడ సంస్థితమైన అంటే స్థితమైన, సంస్థితమైన అంటే పూర్తిగా నిలదొక్కున్నది, సెటిల్ అయింది అని అర్థం. సో అట్లాంటి వాటికి భగవాన్ ఎన్నో రకాల పేర్లు పెట్టారు. సో ఒక్కొక్క పేరు ఒక్కొక్క లక్షణాన్ని సూచిస్తుంది. కొన్నిసార్లు ఒకే విషయానికి రకరకాల పర్యాయ పదాలు ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. సో అవేమిటి? ఎప్పుడైనా భగవాన్ ఆత్మ అనే పదం వాడితే అది ఏమిటి అన్నదానికి చిన్న వ్యాఖ్య ఏమిటంటే, వారు తరచూ వాడిన పదం ఇది. అసలైన ఆత్మ అంటే అసలైన నేను అని మాత్రమే, వ్యక్తిగతం కాదు. అది సర్వసమృద్ధమైన ఎరుక, అది పైకి గోచరించే వ్యక్తిగత అనుభవం కాదు. దానికి వ్యక్తిగత అహానికి తేడా ఉన్నది. నిజానికి ఈ అహానికి ఉనికి లేనే లేదు. దీన్ని మనస్సు కల్పిస్తుంది. ఆత్మని అనుభవసిద్ధం చేసుకొనియదు. ఆత్మ ఎప్పుడు సంస్థితమే, ఎప్పుడు అనుభవసిద్ధమే. కానీ ఎన్నో అవరాధాలను కల్పించే మానసిక వాసనలు అణిగినప్పుడే ఆ అనుభవం ప్రత్యక్షంగా తెలియవస్తుంది. నిత్యము నిరంతరంగా ఆ ఆత్మని ఎరిగి ఉండటమే ఆత్మ సాక్షాత్కారం అంటే అని చెప్పేవాడు ఆయన.
తర్వాత సచ్చిదానందం అని ఒక పదం వాడతాం. సత్ చిత్ ఆనందం, ఈ మూడు పదాల కలయిక సచ్చిదానందం. దాన్నే మనం కనుక ఒకవేళ ట్రాన్స్లేట్ చేసుకుని తేలికైన పరిభాషలో చెప్పుకోవాలి, సత్ అంటే ఉనికి, చిత్ అంటే చైతన్యం, ఆనందం అంటే ఆనందం అని. సో ఆత్మ అనేది విశుద్ధ స్థితి, నేనున్నానన్న ఎరుక. అయితే ఆ ఎరుకలో ముఖ్యంగా గమనించవలసింది నేనిది నేనది అన్న భావం ఉండదు అని చెప్పేవాడు శ్రీరమణ భగవాన్. ఆత్మలో కర్తగాని కర్మగాని ఉండవు, అది కేవలం ఎరుక మాత్రమే ఉంటుంది. ఈ ఎరుక చైతన్యం అవటం వల్ల దాన్నే చైతన్యం అని కూడా అంటారు. సో ఈ చైతన్యాన్ని ప్రత్యక్షంగా అనుభవించడమే నిరవధికమైన సంతోషం, అందువల్ల దాన్ని ఆనందం అని కూడా అంటారనేది రమణుల యొక్క భాష్యం. అంటే ఉనికి, చైతన్యం, ఆనందం వేరువేరుగా కాక ఆత్మకు ఒకే ఒక లక్షణంగా అనుభవ సిద్ధమవుతాయి. చేమ, పారదర్శకత్వం, ద్రవరూపం ఇవన్నీ నీరు యొక్క లక్షణాలు. నీటిని వీటి నుంచి, నీటి నుంచి వీటిని వేరు చేయలేం. అట్లాగే ఆత్మకి ఈ మూడు లక్షణాలు అవిభాజ్యమైనవి. అంటే ఆత్మను తెలుసుకున్నవాడంటే అతను తన ఉనికిని, తన చైతన్యాన్ని, తన ఆనందాన్ని గుర్తించాడని తేలికైన నిర్వచనం. మూడవది, భగవంతుడు అనే కాంటెక్స్ట్ వాడినప్పుడు తాత ఏమంటాడంటే, ఈ విశ్వమంతా ఆత్మ యొక్క శక్తి వల్లనే నింపబడుతుంది, నిలబడుతుంది అని అనేవారు శ్రీరమణులు. ఆస్తికులు ఈ శక్తిని సాధారణంగా భగవంతునికి ఆపాదిస్తారు. కనుక శ్రీరమణులు ఆత్మకి భగవంతుడనే పర్యాయ పదాన్ని వాడేవాడు. అంటే నువ్వు ఆత్మని వాడినప్పటికీ దాని యొక్క పర్యాయపదం భగవంతుడే. సో భగవంతుడు అంటే మన కాంటెక్స్ట్లో ఎప్పుడైనా రమణ మహర్షి అన్నప్పుడు వినేవాళ్ళు ఏమనుకోవచ్చు, లేదా చదివేవాళ్ళు ఓహో అతను వెంకటేశ్వర స్వామినో శివుడినో ఎవరో ఒకరిని పర్యాయపదంగా వాడుతున్నాడు. కాదు, ఆత్మనే పర్యాయవాచిగా వాడుతున్నాడు. సో అట్లాగే తాత్వికులు ఉపయోగించే పదం బ్రహ్మం. భగవంతుడి నామాల్లో ఒకటైన శివ అనే దాన్ని కూడా ఉపయోగించేవారు. సో భగవంతుడు అనేవాడు రమణ దృష్టిలో సాకారుడు కాదు, విశ్వంభరుడైనటువంటి నిరాకారుడు. అంటే ఒక నామరూపాలు లేని ఒకానొక ఉనికి అది. ఆయన విశ్వాన్ని సృష్టించలేదు, కానీ ఆయన గల శక్తికి విశ్వం ఒక బాహ్య రూపం మాత్రమే. అంటే ఇది ఎలా ఒక ఫ్లవర్ ఉందంటే ఆ ఫ్లవర్ యొక్క సువాసన, అట్లా నీ ఉన్నావంటే నీ నుంచి బయటకు వచ్చే సృజనాత్మక ధార అది నీలో ఒక అంగమే. నువ్వు ఉన్నావు కాబట్టి ఆ సృజన ఉంది అనే ఒక కాంటెక్స్లో అది. మూడవది హృదయం. సో ఆత్మ గురించి చెప్పేటప్పుడు రమణులు హృదయం అనే సంస్కృత పదాన్ని ఉపయోగించేవారు. ఈ పదానికి అసలైన అర్థం కేంద్రం అని. ఈ మాటను వాడినప్పుడు ఈ కేంద్రానికి కానీ ఆత్మకు కానీ ఒక నిర్ణీతమైన స్థానం ఉందని వారు ఎప్పుడు సూచించేవారు కాదు. వారు సూచించిందల్లా అభివ్యక్తమైన వాటన్నిటికీ మూలం ఆ కేంద్రం అని. అంటే మనం భాషలో అర్థం చేసుకోవాల్సిన పదాలు ఒకటి సెంటర్ అండ్ రెండోది మిడిల్. మిడిల్ అనేది మధ్యలో ఉంటుంది, సెంటర్ ఎక్కడైనా ఉండొచ్చు. సో ఆత్మ కేంద్రం అంటే ఒక వృత్తం గీసి దాని మధ్యలో చుక్కబెట్టి అక్కడ ఆత్మ ఉంటుందని కాదు. నీ ఆత్మ నీలోనూ ఉంది, సమస్తంలోనూ దాగి ఉందని గుర్తించే ఒక కేవల జ్ఞానం అన్నమాట. తర్వాత జ్ఞానం అనే పదాన్ని ఆయన వాడినప్పుడు ఎలా ఆత్మానుభవాన్ని ఒక్కొక్కసారి జ్ఞానం అంటారు.
అంటే ఆత్మ నెరిగిన వ్యక్తి అంటూ ఎవరో ఉన్నారని అర్థం కాదు. ఈ ఆత్మజ్ఞానం కలిగిన స్థితిలో పరిమితమైన వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. అసలు ఆత్మకి భిన్నంగా ఏది లేదు, తెలుసుకోవాల్సింది ఏమీ లేదు. జ్ఞానం ఒక అనుభవీయమైనటువంటి పదార్థం కాదు. అంతేకాక తెలుసుకునేవాడికి భిన్నమైన స్థితి కూడా కాదు. ప్రమేయం, పదార్థం అంతర్ధానమైపోయిన స్థితి అది. అటువంటి స్థితిలో సంస్థితమైన వాడు జ్ఞాని. సో జ్ఞానము ఆత్మ అన్న ఒకటే అని రమణ మహర్షి అంటే అంతిమ జ్ఞానం, సమాచారము జ్ఞానము కాదు. ఆచరణాత్మకంగా తెలుసుకున్నది దాంట్లో నువ్వు స్థితమవడం అన్న దాని గురించి ఆయన చెప్తున్నాడు. ఆ తర్వాత ఇతర పదాలు. ఆత్మకి వేరే మూడు పదాలు గమనార్హం. ఆత్మే వ్యక్తికి నిజమైన స్వస్థితి అనేవారు శ్రీరమణులు. ఈ కారణంగా వారు సహజ స్థితి అని దానికి స్వరూపమని ఇంకొకసారి పిలిచేవారు. సహజ స్థితి అంటే సహజంగా ఉండే స్థితి, స్వరూపం అంటే అసలైన రూపం లేక తత్వం అని అర్థం. ఒక్కొక్కసారి వారు మౌనం అనే పదార్థాన్ని కూడా ఆత్మకి పర్యాయవాచిగా ఉపయోగించేవాడు. అంటే ఆత్మ నిశ్శబ్దంగా, ఆలోచనరహితంగా, నిరుపాహతికమైన శాంతిలో ఉండేదని దాని యొక్క భావం. సో ఒకసారి ఆయన ఎవరు అడిగారు, సత్యం అంటే ఏమిటి అంటే పేర్లతో రూపాలతో నిమిత్తం లేకుండా వాటి వెనుక ఎప్పుడూ ఉండేది సత్యం అంటే. అన్ని పరిమితుల వెనుక ఉండేది, కానీ అది అనంతం, దానికి బంధం లేదు. అన్ని అసత్యాల వెనుక ఉండేది అసత్యమే. సంస్థితమైన అదే సత్యం, దాని స్వరూపమే అది. అది వాక్కుకు అతీతం, ఉనికి లేమి వంటి వివరణలకు అతీతం. అజ్ఞానము అన్నింటి ఎరుక ధ్వంసమైన తరువాత మిగిలే చైతన్యమే సత్యం అంటే అదే ఆత్మ. ఆ బ్రహ్మస్వరూపంలో అంటే అపరితమైన ఆత్మజ్ఞానంలో ఏమాత్రము అవిద్య లేదు. స్వచ్ఛంగా ప్రకాశిస్తూ దుఃఖం కానీ దేహం కానీ లేకుండా ప్రపంచపులేమి ఉనికి ఎరిగినప్పుడు కూడా ఉండే సత్యమే నిజ స్వరూపం. చిదానందాన్ని విరజుమ్ముతూ లోపల బయట సమానంగా ప్రకాశించే ఎరుక. ఈ మాట చాలా ముఖ్యం. అంటే ఒక హిపోక్రసీ లేని అత్యంత న్యాచురల్ స్టేట్ ఎస్టాబ్లిష్ అవ్వడం. సో లోపట బయట సమానంగా ప్రకాశించే ఎరుక ఆనందమయమైన మౌలికమైన సత్యం, మౌనం దాని స్వరూపం. అసలైన అవరోధం లేని జ్ఞానం అదే అంటారు. జ్ఞానమే వైరాగ్యం, జ్ఞానమే స్వచ్ఛత, జ్ఞానమే భగవంతుడి యొక్క పొందడం. ఆత్మని విస్మరించని జ్ఞానమే అమరత్వం, జ్ఞానమే సకలం. ఈ విషయాన్ని గుర్తుంచుకో అని చెప్పాడు. చివరగా మరి ఎరుక, అవేర్నెస్ అనే పదం ఖచ్చితంగా స్పిరిచువాలిటీలో వాడతారు. అదొక మూల విషయం. మరి దాన్ని సంపాదించుకోవటం ఎట్లా, పెంచుకోవటం ఎట్లా అన్నప్పుడు రమణతాత చెప్పిన జవాబు గుర్తుపెట్టుకోండి. ఆ జవాబు చదివి నేను అక్కడితో ఆపేస్తాను, సో that at least ఈ లాస్ట్ లైన్ గుర్తుంటుంది. నువ్వే ఎరుక అంటే నీకు మరొక పేరే ఎరుక. నీవు ఎరుకవు కనుక దాన్ని సంపాదించుకోవలసిన అవసరం కానీ పెంపొందించుకోవలసిన అవసరం కానీ లేనే లేదు. అంటే ఇతర విషయాల గురించి అంటే అనాత్మమైన వాటి ఎరుకను విడవాలి, చేయవలసిందల్లా అదే. వాటి గురించి ఎరుక విడనాడితే మిగిలేది స్వచ్ఛమైన ఎరుకే, అదే ఆత్మ అంటే అని చెప్పాడు. సో ఇప్పుడు నేను చదివినంత వరకు యథావిధిగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు రెండో మూడో ఉన్నాయి, అవి చెప్పి నేను ముగిస్తాను. సో ఆధ్యాత్మిక పరంగా ఒకే పదానికి ఎన్నెన్నో అర్థాలు ఉన్నాయి. సో ఆత్మ అనే పదానికి పర్యాయవాచిగా జ్ఞానం అనే పదం వాడతారు, చైతన్యం వాడతారు, ఎరుక వాడతారు. ఇప్పుడు నేను చివరిగా ఒక చిన్న ఫార్ములా చెప్తాను, అది వీలైతే గోడ మీద రాసి పెట్టుకోండి. ఆత్మ is equal to భగవంతుడు is equal to నేను is equal to ఉనికి is equal to ప్రకృతి is equal to చైతన్యం is equal to ఎరుక is equal to నిష్కామకర్మ is equal to Sakshi is equal to అకర్తా స్థితి is equal to సమత్వం is equal to సమదృష్టి is equal to సమభావన is equal to పోలిక, ఒపీనియన్, జడ్జిమెంట్ లేని స్థితి is equal to నిద్ర is equal to సమాధి is equal to సంపూర్ణ మెలకువ స్థితి is equal to సంపూర్ణ ధ్యాన స్థితి. ఇవన్నీ ఒకటే, సందర్భాన్ని బట్టి రకరకాలుగా వాడుకోవచ్చు. సరేనా మరి, ఉంటాను. సో మీరున్న చోటే లిబరేట్ అయ్యి ఈ సాధారణ జీవితాన్ని సంపూర్ణంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడే సెలవు తీసుకుంటున్నా. మీలో ఉన్న శక్తికి, వినే ఓపికకి, చైతన్యానికి, సహజమైన సహజత్వానికి నేను ఇక్కడి నుంచి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా. Do accept. రీసరసోయిస.